నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1979, 80, 84, 85 సంవత్సరంలో చదివిన పూర్వ విద్యార్థులు సరోజా సుధాకర్ గౌడ్ దంపతులిద్దరూ శనివారం పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల సమక్షంలో 1,00,000 రూపాయల విలువ గల magnetic డిజిటల్ గ్రీన్ బోర్డ్ with చాక్లను, 7 తరగతులకు అహుజా మ్యూజిక్ సౌండ్ సిస్టంలను ప్రధానోపాధ్యాయురాలు మంజులకు అందజేయడం జరిగింది.
పరిస్థితులే మారిపోయాయి. అంటే కొత్త కళ వచ్చేసింది, ఒక పండగ వాతావరణం లాగా, ఒక పెళ్లి కళ వచ్చినట్టు అనిపించింది పాఠశాలకు. అంత బాగా తయారైంది. దాంతోపాటు మాకు ఈ బ్యాచ్ల వైజ్ మొన్న జిరాక్స్ మిషన్ ఇచ్చారు ఒక బ్యాచ్. తర్వాత సార్ గారు జనవరి 18th రోజు, 19th రోజు మనకు 1,00,000 రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది సుధాకర్ గౌడ్ గారు. వాటితోని మాకు ఏం కావాలని అడిగారు. అయితే మాకు ఐటమ్స్ కావాలి సార్, డబ్బులు కట్టి అంటే మళ్ళీ సారే మైక్ సెట్, మళ్ళీ బోర్డ్స్, ఎందుకంటే బోర్డ్స్ చాలా పాడైంది సార్. గత సంవత్సరము 10,000 పెట్టి చేయించాను, అయినా అవి బాగాలేవు. కాబట్టి గ్రీన్ బోర్డ్స్ కావాలా సార్ అని అడగగానే వెంటనే తెప్పించినందుకు సార్ గారికి thank you. అలాగే ఇంకా ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్, అవి తర్వాత మీకు గౌడ్ సార్ గారికి పిలిచి, మీరు గౌడ్ సార్ అయితే ఇవ్వగలుగుతారు. మీరు ఒకసారి మళ్ళీ అందరూ.